బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే. సత్యనారాయణ, టాపీ మేస్త్రి.
ఏం పని చేస్తారు? ఎలా ఉంది ఇప్పుడు మీ పరిస్థితి?
పనులు పెద్దగా లేవు నాన్న. పనులు
బాబాయ్ ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు పూర్తయింది చంద్రబాబు గారి పరిపాలన. ఎలా ఉంది అసలు పరిపాలన
పరిపాలన అయితే బాగానే ఉంది.
చూసుకుంటే బాబాయ్? మరి మీలాంటి టాపీ మేస్త్రులకు ఇల్లు కట్టుకునే సౌకర్య విధంగా ఉచిత ఇసుక సౌకర్యం కల్పిస్తున్నారు కదా, అయినా సరే మీకు పనులు ఉండట్లేదు
పనులు లేవు నాన్న. మరి ఉస్తి ఇసుకైనా సరే పనులు మరీ ఘోరంగా ఉన్నాయి. ఉస్తి ఇసుకైనా ఐరన్ తగ్గినా సరే
బాబాయ్. ఇప్పుడు చూసుకుంటే సూపర్ సిక్స్ పేరు మీద ఆరు పథకాలు అమలు చేస్తున్నారు. అసలు సూపర్ సిక్స్ పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయా?
ప్రతి ఒక్కరికి అందుతున్నాయి.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, లిక్కర్ స్కామ్లో ఇప్పుడు కొంతమంది అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఒకవేళ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారు?
ఏమో అది పైన సిఐడి, సిబిఐ సిబిఐ వాళ్ళు దర్యాప్తుని బట్టి ఉంటుంది. అది
ఒకవేళ అరెస్ట్ అయితే వైసీపీ పార్టీ పరిస్థితి ఏమంటారు?
వైసీపీ పార్టీ పరిస్థితి ఏముంది, అరెస్ట్ అయితే తప్పు చేసినోడు ఎవడైనా సరే అరెస్ట్ అవుతాడు.
అంటే వైసీపీ పార్టీకి హెడ్ మెయిన్ మొత్తం జగన్మోహన్ రెడ్డే కదా, ఒకవేళ ఆయన అరెస్ట్ అయితే ఆ పార్టీ పరిస్థితి ఏంటి?
పార్టీ పరిస్థితి ఇప్పుడే పదకొండు సీట్లు పరిమితం అయిపోయింది, ఇంకేముంటుంది.
అవి ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు రైతులకు డబ్బులు వేస్తామంటున్నారు, మరి జమ అవుతాయంటారు? ఇప్పుడు వరకు రైతులకు డబ్బులు జమ చేయలేదు రైతు భరోసా కింద.
ఆర్థిక లోటులో ఉన్న ప్రభుత్వం ఇప్పటికి వచ్చి లక్ష వేల కోట్లు అప్పు అప్పుల్లో చేసి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి అమలు చేసుకుంటూ వస్తున్నాడుగా. అమ్మఒడి అనేది, తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తున్నాడు. మళ్ళీ గ్యాస్ ఉచిత గ్యాస్ బండ్లని గ్యాస్ బండ్లు ఇచ్చాడు.
ఉచిత గ్యాస్ బండ్లు ప్రజలందరికీ అందట్లేదు, ఒక బండే ఇస్తున్నారు, అది కూడా సరిగ్గా అందట్లేదు అని అంటున్నారు.
ఒక్కోటి ఒక్కోటి అవుద్ది నాన్న. ఒకసారే వచ్చేయాలంటే అన్ని పథకాలు రావుగా, అన్నీ రావుగా.
ఇప్పుడు చంద్రబాబు గారు అమలు చేసే పథకాలు ఎలా ఉన్నాయి అసలు? ఎలా ప్రజల్లోకి ఎలా స్పందిస్తున్నాయి? ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో పెన్షను నాలుగు విడతలు పెంచారు మూడు వేల రూపాయలని. ఇప్పుడు పెన్షన్ చూసుకుంటే నాలుగు వేల రూపాయలు ఎక్కిన వెంటనే అందిస్తున్నారు.
అది పెన్షన్ అనేది ముసలోళ్ళకే నాలుగు వేలు అనేది తల్లి వెనకాల పిల్లలు పెట్టిన వాళ్ళు పెట్టలేని వాళ్ళు ఉంటారు ముసలోళ్ళు, వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. నాలుగు వేలు అనేది నాలుగు వేలు వచ్చింది, నెలల్లో సరిపెట్టుకుంటున్నారు నెల మొత్తం.
బాబు ఇప్పుడు ఆడబిడ్డ నిధి కింద డబ్బులు వేస్తా అన్నారు మహిళలకి, ఇంకా డబ్బులు వేయలేదు.
ఒక్కోటి ఒక్కోటి అమలు చేస్తారు. అది
ఇప్పుడు చూసుకుంటే గత ఐదు సంవత్సరాల్లో రోడ్లు ఎలా ఉన్నాయి?
గత ఐదు సంవత్సరాలు అంటే ఎక్కడికక్కడ గోతులు,
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉన్నాయి పదమూడు నెలల పరిపాలనలో?
ఒక్కోటి ఒక్కోటి వేసుకొస్తున్నారు రోడ్లు.
మొన్న ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, వారం రోజులు ఏకధాటిగా కురిసిన వానలకు అమరావతి మునిగిపోయిందని వైసీపీ వారు వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగా అమరావతి మునిగిపోయిందా? మునిగిపోయే అవకాశం ఉందంటారా?
వాళ్ళు డబ్బా కొట్టుకుంటారు మామూలుగా, ఏముంది, ప్రతిపక్ష పార్టీ మీద డబ్బా కొడతారు ఏదోటి.
అంటే వాళ్ళకి ప్రతిపక్షం కూడా లేదు కదా.
లేదు లేకపోయినా సరే డబ్బా కొట్టుకుంటారు వాళ్ళు.
అంటే ఏంటంటారు, వాళ్ళు ఎప్పుడు చూసినా అనేక రకాల వ్యాఖ్యలు చేస్తూ ప్రజల్ని, అంటే ఇప్పుడు పదమూడు నెలల పాలనలో చంద్రబాబు గారి పాలనలో కూడా వ్యతిరేకత వచ్చింది అంటున్నారు.
వ్యతిరేకత అంటే ఏ ఏం చేయలేదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేస్తున్నాడు ఆయన, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేస్తున్నాడు ఆయన.
అంటే ఇప్పుడు ఈ పదమూడు నెలల పరిపాలనలో అమలు చేసే పథకాలు ఏవి అందట్లేదు. ఒకవేళ జగన్ ఉంటేనే పథకాలు అందేవంట, చంద్రబాబు నాయుడు ఉంటే పథకాలు అందట్లేదంట ప్రజలకు.
ఒకటండి, ఈడు వైసీపీ, ఈడు టీడీపీ, ఈడు జనసేన, ఈడు బీజేపీ అని కాదు, ప్రతి ఒక్కడికి అందుతున్నాయి పథకాలు. తల్లికి వందనం అనేది మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు, ఐదుగురు ఉంటే ఐదుగురు, ఆరుగురు ఉంటే ఆరుగురికి అందుతున్నాయి.
బాబు, ఈ ఐదు సంవత్సరాల్లో అమరావతి రాజధాని అభివృద్ధి అవుద్ది అంటారా?
అభివృద్ధి అవుద్ది, అవుద్ది అన్నాక ఆయనకు పట్టం కట్టారు కూటమి ప్రభుత్వానికి.
మరి గత ఐదు సంవత్సరాలు ఎందుకు రాజధాని అనే మాట ఎట్టడం కానీ, రాజధాని గురించి పట్టించుకోకపోవడం కానీ ఎందుకు మరి?
అంటే వాళ్ళు స్టార్టింగ్ చేసి శంకుస్థాపన చేసింది మనం ఎందుకు చేయాలన్న భావంతో జగన్మోహన్ రెడ్డి అలా చేశాడు.
బాబు ఇప్పుడు చూసుకుంటే గత ఐదు సంవత్సరాల్లో అన్నా క్యాంటీన్లు అనేవి కూడా గవర్నమెంట్కి మనం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మరి ఎందుకు వారు వైసీపీ వారు అన్నా క్యాంటీన్లు నిర్వహించడం, పోనీ అన్నా క్యాంటీన్ని వాళ్ళ తండ్రి అయిన వైఎస్ఆర్ అన్నా క్యాంటీన్ కింద కూడా పెట్టచ్చు, మరి వారు ఎందుకు వాళ్ళు
వాళ్ళు దోసుకుంటాక ఉండవు కదా డబ్బులు, దాని గురించి పెట్టలేదు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు నిరంతరం ఎలా పనిచేస్తున్నాయి? ఐదు రూపాయలకే నాణ్యతగా నిజంగా ఇస్తున్నారా?
నాణ్యత లేకుండా తినరు కదండి ఎవరు, పేదవాడేనే కాదు, అన్నా క్యాంటీన్ ఉన్న దగ్గర ఉద్యోగస్తులు కూడా భోజనాలు తెచ్చుకునే వాళ్ళు అన్నా క్యాంటీన్కి వెళ్ళి ఐదు రూపాయలకి వెళ్ళి భోజనం చేస్తున్నారు.
ఇప్పుడు చూసుకుంటే బాబు అసలు నాణ్యత కానీ, అంటే అడిగిన వాళ్ళకి అడిగినంత పెడుతున్నారా? పొద్దున్నే టిఫిన్ పెడుతున్నాం అంటున్నారు ఐదు రూపాయలకి. నిజంగా ఐదు రూపాయలకే పొద్దున్నే
ఐదు రూపాయలకి ఏమొస్తుంది నాన్న? ఐదు రూపాయలకి రెండు ఇడ్లీ అని ఇస్తున్నారు. మన ఐదు రూపాయలకి వెళ్తుంటే టీ తాగితే రావట్లే ఐదు రూపాయలు, ఆరు రూపాయలు అంటున్నారు. హోటల్ పెద్ద హోటల్ అయితే పదమూడు రూపాయలు అంటున్నారు.
అంటే ఈ రోజుల్లో ఐదు రూపాయలకి అన్నం పెడతాం చాలా గొప్ప అంటారు. చంద్రబాబు గారు వచ్చారు కదా, ఈ ఐదు సంవత్సరాల్లో రైతులకి ఏం చేస్తారంటారు?
రైతులకి ఏముంది, రైతులకి రైతు భరోసా అన్నారు, నిదానంగా వదులుతారు. అది ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తారు.
ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. నిజంగా చంద్రబాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారంటారా?
ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తారు. అన్నీ ఒకసారి అయిపోవాలంటే అయిపోగా.
మీలాంటి టాపీ మేస్త్రులకు పని లేకుండా అయిపోవడం అంటే ఎలా? అంటే మీకు పనులు లేకపోవడానికి గల కారణం?
మధ్యతరగతి వాడి దగ్గర డబ్బులు లేవు. కాంట్రాక్టర్లు ఉన్నారు. ఒకడే పది బిల్డింగ్లకి ఇచ్చేస్తున్నారు. ఒకడే మేస్త్రి. అలాంటి వాడికి పనులు ఉన్నాయి. అది
అబ్- మరి మీలాంటి వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది అంటారు కూటమి ప్రభుత్వం?
ఏం చేస్తే బాగుండేది ఏముంది,
మీ అభిప్రాయం?
టాపీ వర్కర్లు కూడా ఏదైనా పెడితే బాగుంటుంది.
అవి ఇప్పుడు చూసుకుంటే గత ఐదు సంవత్సరాల హయాంలో జగన్మోహన్ రెడ్డి ఆటో వాళ్ళకి పదివేలు వేసాడు. మరి ఇప్పుడు పదివేలు వేయట్లేదు. మరి వాళ్ళు ఏమన్నా ఇబ్బందిగా ఫీల్ అవుతాం కానీ, లేదా మాకు పదివేలు వేయట్లేదు అని కానీ.
అదేం లేదండి. ఆటో వాళ్ళకి ఎందుకంటే ఆటో వాళ్ళకి పదివేలు అవసరం లేదు. అది ఆటో వాళ్ళకి, పాస్టర్లకి ఏంటంటే మబ్బి పెడతా, జనాలు మబ్బి పెడతా తప్పితే ఏం లేదు.
బాబా, మీ ఎమ్మెల్యే గారి పేరు?
బడేటి చంటి గారు
ఎలా ఉంది ఆయన పరిపాలన?
బాగానే ఉంది,
నిజంగా ప్రజలకు ఏదైనా కష్టం వస్తే ఆయన ఆదుకుంటున్నారా?
ఆదుకుంటున్నారు.
ఎలా
కష్టపడిన కార్యకర్తకు విలువ లేదు.
ఇప్పుడు ప్రస్తుతం అంటే ఆ ఎలా స్పందిస్తున్నారు ఆయన? ఇప్పుడు సపోజ్ ఎవరైనా ఆ, చనిపోయినా, ఎవరైనా ఫంక్షన్కి పిలిచినా, మాకు పలానా ఆర్థిక సాయం అండి అని చెప్పి వెళ్ళినా
వస్తున్నారు, చేస్తున్నారు.
చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
అది మీరే చెప్పాలి, మేమేం చెప్పగలం.
అంటే మీ అభిప్రాయం, మీ ప్రజల అభిప్రాయం.
ప్రతి ఒక్కరికి అందుతున్నాయి అందుతున్నాయి పథకాలు.
సరే అండి, thanks.